DTV.
పెరిగిపోతున్న జనం ఎలా సరిపోతుంది భోజనం? World population day special story. ప్రపంచ జనాభా సమస్యలు మరియు సమాజంపై జనాభా పెరుగుదల ప్రభావం గురించి అవగాహన కల్పించడం కోసమే ప్రతి సంవత్సరం జూలై 11న ప్రపంచ జనాభా దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే భూమి మీద జనాభా భారం పెరుగుతున్న కొద్దీ మానవ మనుగడ ప్రశ్నార్థకంగా మారుతుంది. ముఖ్యంగా మనిషి చేస్తున్న చర్యల వల్ల కాలుష్యం పెరిగిపోయి ఆక్సిజన్ తగ్గిపోయే అవకాశం ఉంది. ఐక్యరాజ్య సమితి ప్రారంభించిన ఈ ప్రపంచ జనాభా దినోత్సవం ముఖ్యంగా కుటుంబ నియంత్రణ, జనాభా పెరగడం కారణంగా చోటు చేసుకుంటున్న పరిస్థితులు, వాటిని పరిష్కరించడం మొదలైన విషయాలపై నేడు ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించడంతో పాటు మన భూమిని కాపాడుకోవాల్సిన అవసరాన్ని తెలియజేయడం కోసమే ప్రపంచ జనాభా దినోత్సవం నిర్వహిస్తోంది. ఇలా రోజు రోజుకు ప్రపంచ జనాభా పెరిగిపోతుంటే మనిషి తను తినే తిండి నుండి వాడే ప్రతి వస్తువు వరకు కొరత ఏర్పడే అవకాశం ఉంది. జనాభా పెరుగుదల కారణంగా ఏర్పడుతున్న సవాళ్లు, ఆ సవాళ్లను పరిష్కరించుకోవడానికి తెలుసుకోవాల్సిన చర్యలను చర్చించేందుకు ఈ రోజు ఒక వేదికను ఐక్యరాజ్య సమితి అందిస్తుంది. అన్ని దేశాలకు ప్రపంచ జనాభా దినోత్సవం ద్వారా అవగాహనను, సహకారాన్ని, పరిష్కార మార్గాలను సూచిస్తుంది. ప్రపంచ జనాభా దినోత్సవం ఐక్యరాజ్య సమితి 1989లో మొదటిసారిగా నిర్వహించింది. 1987 జూలై 11వ తేదీన ప్రపంచ జనాభా 5 మిలియన్లను చేరుకోవడంతో ఈ నిర్ణయం తీసుకుంది. పర్యావరణ సుస్థిరతను, సామాజిక ఆర్థిక అభివృద్ధిని, జనాభా పెరుగుదల నియంత్రణను లక్ష్యంగా చేసుకుని ప్రజల్లో అవగాహన పెంచడానికి ఈ నిర్ణయం తీసుకుంది. ఇక 2024 ప్రపంచ జనాభా దినోత్సవం థీమ్గా జనాభా గణనలో ప్రతి ఒక్కరిని లెక్కించాలని, ఎవరిని వదిలిపెట్టొద్దంటూ ఐక్యరాజ్య సమితి పేర్కొంది. పెరుగుతున్న జనాభాకు తగినట్టుగా ఏర్పడుతున్న పర్యావరణ మరియు ధరిత్రి సమస్యలను పరిష్కరించడానికి, పెరుగుతున్న జనాభాతో వచ్చినటువంటి సమస్యలను అర్థం చేసుకోవడానికి ఈ డేటా సేకరణ యొక్క ప్రాముఖ్యతను ఈ సంవత్సరం థీమ్గా హైలైట్ చేస్తుంది. ప్రపంచ సుస్థిరమైన ప్రగతి కోసం ఆర్థిక పెట్టుబడి కూడా అవసరమైందేనని, పెరుగుతున్న జనాభాకు తగినట్టుగా పర్యావరణ సమస్యలను పరిష్కరించడానికి ఆర్థిక పెట్టుబడిని కూడా పెట్టవలసిన అవసరాన్ని ఈ సంవత్సరం ఐక్యరాజ్య సమితి ప్రస్తావిస్తోంది. కాగా 2024 సంవత్సరానికి ప్రపంచ అత్యధిక జనాభా కలిగిన టాప్ 10 దేశాల్లో భారతదేశం 1.44 బిలియన్ జనాభాతో మొదటి స్థానంలో నిలిచింది. అయితే 2011లో ప్రపంచ జనాభా 7 బిలియన్లకు చేరుకుంది. 2030 నాటికి సుమారుగా 8.5 బిలియన్లు, 2050 నాటికి 9.7 బిలియన్లు, 2100 నాటికి 10.9 బిలియన్లు ప్రపంచ జనాభా పెరుగుతుందని ఐక్యరాజ్య సమితి అంచనా వేస్తుంది.